Welcome to BSR news. BSR news ప్రేక్షకులు నమస్కారం. ఏపీలో సర్పంచ్లకే మళ్లీ అధికారాలు రాబోతున్నాయా అంటే గ్రామ పంచాయతీలతో సచివాలయాలు అనుసంధానం కాబోతున్నాయి. అయితే గ్రామ పంచాయతీలకు మళ్ళీ మంచి రోజులు రాబోతున్నాయి. సర్పంచ్లకు మళ్ళీ అధికారాలు అప్పగించేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు చేపడుతోంది. వైసీపీ అధికారంలో ఉన్న 5 ఏళ్లు కూడా గ్రామ పంచాయతీ వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేసింది. సచివాలయ వ్యవస్థను తీసుకురావడంతో గ్రామ పంచాయతీలు తీవ్ర గడ్డు పరిస్థితిని ఎదుర్కొన్నాయి. పంచాయతీలకు మంజూరైనటువంటి 14-15 ఆర్థిక సంఘం నిధులను వైసీపీ సర్కారు ఇతర అవసరాలకు దారి మళ్లించేది. దీంతో పాలక వర్గాలు ఉత్సవ విగ్రహాల్లాగా మారాయి. అయితే రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం పంచాయతీ వ్యవస్థకు మళ్లీ పూర్వ వైభవం తీసుకురావాలని యోచిస్తోంది. సచివాలయాలను గ్రామ పంచాయతీలతో అనుసంధానం చేసేలాగా అడుగులు వేస్తోంది. సర్పంచ్లకే పూర్తి అధికారాలు అప్పగించాలని భావిస్తోంది. అయితే ప్రజలకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా గ్రామ పంచాయతీలకు వెళ్లకుండా సచివాలయాలకు పరుగులు తీస్తున్నారు. సచివాలయాల నిర్వహణ బాధ్యత పంచాయతీలకు ఉన్నా కూడా అందులో పనిచేసే ఉద్యోగులు వాటి పరిధిలో లేకుండా పోయారు. వాటి పర్యవేక్షణను రెవెన్యూ శాఖకు అప్పగించింది గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. కనీసం పంచాయతీ సాధారణ నిధులు ఖర్చు చేయడానికి కూడా అభ్యంతరాలు తెలిపింది. తమకు హక్కులు కల్పించాలని సర్పంచులు పలుమార్లు వైసీపీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినా కూడా పాలకులు పట్టించుకోలేదు. దీంతో అటు సర్పంచులు కానీ ఇటు పంచాయతీ కార్యదర్శులు కానీ ఏమీ చేయలేకపోయినటువంటి పరిస్థితి అప్పట్లో నెలకొంది. నిధుల ఖర్చు విషయంలో జగన్ సర్కారు కట్టడి చేయటంతో పంచాయతీల్లో కనీస వసతులు సమకూర్చడానికి అప్పసోపాలు పడ్డారు. కొన్ని పంచాయతీల్లో పారిశుద్ధ్య కార్మికులకు వేతనాలను సకాలంలో చెల్లించలేక కూడా పోయారు. చిన్న చిన్న మరమ్మత్తు పనులకు బిల్లులు ఇవ్వలేని నిస్సహాయ స్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు. ఆదాయం ఉన్న పంచాయతీలది కూడా ఇదే పరిస్థితి. ఈ నేపథ్యంలో పంచాయతీ వ్యవస్థకు గత వైభవం తీసుకొచ్చేందుకు ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు చర్యలు చేపడుతున్నారు. జనసేన అధినేత pawan కళ్యాణ్ పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి అధికారులతో వరుసగా సమీక్షలు నిర్వహిస్తున్నారు. సచివాలయ ఉద్యోగులను పంచాయతీలకు అనుసంధానం చేసేందుకు కూటమి ప్రభుత్వం తీవ్ర ప్రయత్నాలు చేస్తోంది. సర్పంచ్లకు అధికారం అప్పగించడం ద్వారా